శివాజీ జీవితం, పాలనా విశేషాలు. పిల్లలు, ఈరోజు బెరంగజేబును ఎదిరించి నిలిచిన శివాజీ జీవితాన్ని గూర్చి, ఆయన పాలనా విశేషాలు చెబుతాను అంటూ మాస్టారు చెప్పడం మొదలెట్టారు. శివాజీ పుట్టుక నాటికి దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితిని ముందుగా వివరిస్తాను. ఆ కాలంలో దేశంలో అనేక వర్గాలలో ప్రత్యేక రాజ్యకాంక్ష ప్రబలింది. ఆ ప్రత్యేక రాజ్యాన్ని సాధించగలమనే ఆత్మవిశ్వాసం కూడా పెరిగింది. అంతకు ముందే ఆస్టన్ ముస్లింలలోని స్వాతంత్ర్యకాంక్షను తెలుసుకున్నాం. ఆఫ్టన్ల లాగే గోల్కొండ సామ్రాజ్యపు మీర్జుమ్లా కోరమండల్ తీరంలో ఒక చిన్న రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నించాడు. అలాగే పశ్చిమ తీరంలో సిద్దీలు అనబడే అబిసీనియా ముస్లిం నాయకులు ప్రత్యేక రాజ్యాలను ఏర్పరచే ప్రయత్నం చేశారు. అదే సమయంలో మరాఠాలలో పెరిగిన ఆత్మవిశ్వాసం, స్వాతంత్ర్యకాంక్షలే శివాజీని మరాఠా ప్రత్యేక రాజ్యాన్ని స్థాపించాలనే ప్రయత్నాలకు పురిగొల్పాయి. శివాజీ 1627లో జన్మించాడు. తండ్రి షాజీ బోంస్తే, తల్లి జిజీబాయి. చిన్నప్పటి నుండి స్వంత సామ్రాజ్య స్థాపన కోరిక శివాజీకి బలీయంగా ఉండేది. తన 18వ ఏటనే, అంటే 1645లోనే అనేక కొండ బురుజులను కొల్లగొట్టి 1647 నాటికి రాయగఢ్, కొండానా, తోరణ్లను స్వాధీనం చేసుకున్నాడు. 1656లో మరాఠా నాయకుడు చంద్రరావు మోరే అధీనంలోని జాన్లీ కోటను ఆక్రమించాడు. ఆ కోటను మోసపూరిత పద్ధతుల్లో హస్తగతం చేసుకున్నాడని ప్రఖ్యాత చరిత్రకారుడు ప్రొ. సతీష్ చంద్ర మధ్య యుగాల భారతదేశం అనే గ్రంథంలో తెలియజేశారు. 326వ పేజీ. ఆ తర్వాత తన మేనమామ సంభాజీ మహితే నుండి సూపదుర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఈ చర్యలతో బీజపూర్ నవాబు ఆగ్రహించాడు. తన సేనానుల్లో ఒకడైన శివాజీ తండ్రి షాజీపై ఒత్తిడి పెంచడం ద్వారా శివాజీని అదుపులో ఉంచాలని ప్రయత్నించసాగాడు. అయితే 1657లో బీజాపూర్ను మొఘల్ సైన్యం ఆక్రమించడంతో బీజపూర్ పాలకుని నుండి శివాజీకి ముప్పు తొలగింది. మొదట్లో శివాజీ బెరంగజేబుతో చర్చలకు దిగాడు. అయితే తర్వాత ప్లేటు ఫిరాయించి మొఘల్ ప్రాంతాల్లోకి చొచ్చుకునిపోయి, దోచుకుని, భారీ సంపదను పోగు చేసుకున్నాడు. అయితే అదే సమయంలో జరంగజేబు బీజాపూర్ పాలకుడితో ఒక అవగాహనకు వచ్చాడు. దానితో బాటు బెరంగజేబు శివాజీని కూడా క్షమించాడు. కాని శివాజీ విషయంలో బీజాపూర్ పాలకుడికి ఒక సలహా ఇచ్చాడు. శివాజీని తన రాజ్యసేవలో నియమించుకోవద్దని, ఒకవేళ నియమించాలనుకుంటే మొఘల్ సరిహద్దులకు దూరంగా కర్ణాటక ప్రాంతంలో నియమించమనేదే ఆ సలహా. ఆ తర్వాత శివాజీ మరింత విజృంభించి బీజాపూర్ రాజ్యంలో అనేక కొండ బురుజులను ఆక్రమించాడు. అంతేకాదు, బీజాపూర్తో స్నేహంగా ఉంటున్న మొఘలుల పాలనలోని నగరమైన జున్నార్ను లూరీ చేశాడు. దానితో గ్రహించిన బీజాపూర్ పాలకుడు శివాజీని అణచడానికి అఫ్జల్ ఖాన్ అనే సేనాని నాయకత్వంలో పెద్ద సైన్యాన్ని పంపాడు. గెరిల్లా యుద్ధ పద్ధతులేగాని ప్రత్యక్ష యుద్ధాలలో అనుభవం లేని శివాజీ కొంచెం జంకాడు. అప్పుడు బీజాపూర్ పాలకుడి నుండి క్షమాభిక్ష ఇప్పించగలనని హామీ ఇస్తూ తనను వ్యక్తిగతంగా కలిసేందుకు రావాలని అఫ్జల్ ఖాన్ మరాఠా బ్రాహ్మణుడైన కృష్ణాజీ భాస్మర్ను తన దూతగా శివాజీ వద్దకు పంపాడు. వ్యక్తిగత సమావేశంలో ఒకరినొకరు అంతమొందించాలని అఫ్జల్ ఖాన్, శివాజీలిద్దరూ నిర్ణయించుకుని అందుకు తగిన రహస్య ప్రయత్నాలను చేసుకున్నారు. ఆ ప్రయత్నంలో చురుకైన వాడైన శివాజీయే విజయం సాధించాడు. తనను కౌగిలించుకున్నట్లుగా నటించి కౌగిలిలో ఉక్కిరిబిక్కిరి చేసి చంపదలుచుకున్న అఫ్జల్ ఖాన్ను తన చేతికి తగిలించుకొన్న పులిగోళ్లతో చీల్చి చంపివేశాడు. నాయకత్వం కొరవడిన అఫ్జల్ ఖాన్ సైన్యాన్ని ఓడించి అపారమైన ఆయుధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాడు. తర్వాత తన సైనిక శక్తిని పెంచుకున్నాడు. పెరిగిన సైన్యంలో అనేక మంది ముస్లింలు ఉండటం ప్రత్యేక విశేషం. ఉదాహరణకు శివాజీ తన నౌకాదళాధిపతిగా దర్యాసారంగ్ దౌలత్ ఖాన్ అనే ముస్లింను నియమించాడు. కాజీ హైదర్ అనే ముస్లిం ఆయన దౌత్యాధికారి. నూర్ ఖాన్ బేగ్ శివాజీ యొక్క పదాతిదళాధికారి. సిద్దీ హిలాల్ ఆయన యొక్క సైన్యాధికారుల్లో ఒకడు. ఇలా శక్తి సామర్థ్యాలు పెంచుకున్న శివాజీని అణచివేయడానికి ఈసారి బెరంగజేబు తన దక్కను సుబేదారైన పైస్తఖాన్ను శివాజీ పైకి పంపాడు. పైస్తఖాన్ మొదట పూణేను స్వాధీనం చేసుకుని దానిని తన ప్రధాన స్థావరంగా మార్చుకున్నాడు. ఆ పరిస్థితుల్లో శివాజీ పకడ్బందీ వ్యూహంతో కొద్దిమంది అనుచరులతో రాత్రిపూట షైస్తఖాన్ స్థావరంపై దాడి చేసి అతనిని చంపబోయాడు. షైస్తఖాన్ తప్పించుకున్నాడు గాని ఆ దాడిలో అతని బొటనవేలు తెగిపోయింది. అతనికి పరాభవమే మిగిలింది. ఆ తర్వాత కొంతకాలానికి 1664 జనవరి 16 నుండి 5 రోజుల పాటు సూరత్ నగరంపై దాడి చేసి ఆ నగరాన్ని విపరీతంగా దోచుకున్నాడు. 1 కోటి రూపాయల భారీ ఖజానాతో తిరుగుముఖం పట్టాడు. దోపిడీ సమయాల్లో ఒక్కో సైనికుడు దోచిన సంపదను శివాజీకి సమర్పించాలి. దానిని ఖచ్చితంగా లెక్కిస్తారు. దానిలో సైనికులకు కొంత వాటా ఇచ్చి మిగిలినది శివాజీ ఖజానాకు చేరుస్తారు. శివాజీ సైన్యం అంత క్రమశిక్షణగా ఉంటుందని చరిత్రకారులు వ్రాశారు. తర్వాత కొద్ది కాలానికే బెరంగజేబు రాజా జయసింగ్ నాయకత్వంలో మరో పెద్ద సైన్యాన్ని పంపాడు. శివాజీ తన కుటుంబాన్ని సిరిసంపదలను భద్రపరచిన పురందర్ కోటను జయసింగ్ ముట్టడించాడు. శివాజీకి ఏ వైపు నుండి సహాయం అందే స్థితి లేకుండా చేశాడు. పరిస్థితిని అర్థం చేసుకున్న శివాజీ జయసింగ్తో రాజీ సంప్రదింపులు మొదలుపెట్టాడు. చివరకు ఈ క్రింది అంశాలతో ఒప్పందం కుదిరింది. 1. శివాజీ ఆధీనంలో ఉన్న 35 కోటల్లో 23 కోటలను మొఘల్ సామ్రాజ్యానికి ఇచ్చివేయాలి. మిగిలిన 12 కోటలను శివాజీ ఉంచుకోవచ్చు. 2. బీజాపూర్కు చెందిన కొంకణ్ ప్రాంతాన్ని బాలాఘాట్ను శివాజీకి వదిలివేయాలి. 3. మొఘల్ సింహాసనానికి విధేయుడై శివాజీ తగిన సేవలు చేయాలి. తనను జరంగజేబు యొక్క వ్యక్తిగత నివాళి నుండి మినహాయించాలని శివాజీ కోరాడు. అందుకు అంగీకరించి అతనికి బదులుగా శివాజీ మైనర్ కుమారుడు సంభాజీకి బెరంగజేబుకు వ్యక్తిగత నివాళి అర్పించే అవకాశము, దానికి తగిన హోదా కల్పించారు. అయితే భవిష్యత్తులో మొఘలులు దక్కనులో చేపట్టే దండయాత్రల్లో తాను స్వయంగా పాల్గొంటానని శివాజీ హామీ ఇచ్చాడు. జరంగజేబు జన్మదినం సందర్భంగా శివాజీ ఆగ్రా వెళ్లి బెరంగజేబును దర్శించి రావాలని జయసింగ్ శివాజీని కోరాడు. శివాజీ అందుకు అంగీకరించి ఆగ్రాకు తన కుమారుడు సంభాజీతో వెళ్ళాడు. అయితే అక్కడ శివాజీని కలుసుకోవడానికి కూడా జరంగజేబు అంగీకరించలేదు. దానితో శివాజీకి కోపం వచ్చి ఆ వేడుకలను బహిష్కరించి విడిదికి వెళ్ళిపోయాడు. అక్కడ అతడు గృహనిర్బంధంలో ఉంచబడ్డాడు. అయితే శివాజీ, సంభాజీలిద్దరూ యుక్తిగా మిఠాయి కావళ్లలో కూర్చుని రహస్యంగా ఆగ్రా నుండి పారిపోయి మరాఠా రాజ్యం చేరారు. ఈ రహస్య కార్యక్రమంలో శివాజీతో పాల్గొన్న అతి కొద్ది మందిలో మదారి మెహతర్ అనే ముస్లిం ఉండటం ఆ కాలం నాటి మతసామరస్య వాతావరణాన్ని అద్భుతంగా నిరూపిస్తోంది. ఆ తర్వాత కొంతకాలానికి 1670 అక్టోబరులో శివాజీ సూరత్పై రెండవసారి దాడి చేసి దానిని మరల కొల్లగొట్టి విపరీతంగా ఆ నగరాన్ని దోచుకుని 66 లక్షల రూపాయల దోపిడీ సొమ్ముతో.
వెనుదిరిగాడు. అంతేకాదు, పురందర్తో సహా మొఘల్ పాలకుల అధీనంలో ఉన్న అనేక కొండ బురుజులను తిరిగి ఆక్రమించుకున్నాడు. వాయువ్య సరిహద్దులో ఆష్ఠన్ల స్వాతంత్ర కాంక్షను అణచివేయడంలో మొఘల్ సైన్యం తీరికలేకుండా ఉండటం శివాజీకి లాభించింది. అదే సమయంలో అనేక తడవలుగా కనారా గ్రామీణ ప్రాంతాన్ని శివాజీ దోచుకున్నాడు. చివరకు 1674లో రాయగఢ్లో పట్టాభిషిక్తుడైనాడు. పట్టాభిషేకం జరపడానికి మరాఠా బ్రాహ్మణులందరూ తిరస్కరించారు. కారణం శివాజీ క్షత్రియుడు కాడని, అతడు శూద్రుడని, కాబట్టి అతనికి రాజ్యాధికార అర్హత లేదని వారి వాదన. శివాజీ అప్పుడు కాళశీ నుండి గాగభట్టు అనే పండితుడిని పిలిపించి, ఆయన ద్వారా ప్రత్యేక కార్యక్రమంలో క్షత్రియత్వాన్ని స్వీకరించి, మరాఠా సామ్రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడైనాడు. ఛత్రపతి అనే బిరుదును స్వీకరించాడు. ఆ తర్వాత శివాజీ గోల్కొండ నవాబు కుతుబ్షాతో ఒక ఒప్పందం చేసుకుని, బీజాపూర్ ఆధీనంలోని ప్రాంతాలపై దాడి చేశాడు. బాధాకరమైన విషయానికి ఏమిటంటే, ఈ దాడుల్లో హిందూ జనాభా ఎక్కువ ఉన్న మరాఠా ప్రాంతాలను విపరీతంగా దోచుకున్నాడు. దోపిడీ సొమ్మును ఒప్పందం మేరకు కుతుబ్షాతో పంచుకోవడానికి శివాజీ నిరాకరించడంతో ఇద్దరి మధ్య సంబంధాలు బెడిసికొట్టాయి. శివాజీ 1680లో తుదిశ్వాస విడిచాడు. తాను మరణించేనాటికి మరాఠాలకు ఒక స్వంత రాజ్యాన్ని, అంతకు మించి ఎంతో ఆత్మవిశ్వాసాన్ని అందించి వెళ్ళాడు అని శివాజీ జీవిత చరిత్రను ముగించారు మాస్టారు. శివాజీ పరిపాలనా విశేషాలు చెప్పరా మాస్టారు? అడిగింది సాయి జ్యోతి. చెబుతానమ్మా. శివాజీ ఏర్పాటు చేసిన పాలనా వ్యవస్థ తర్వాత చాలా కాలం వరకు మరాఠా రాజ్యంలో అనుసరించబడింది. పరిపాలన అంతా అష్టప్రధానుల సలహాలతో రాజు చేసేవాడు. వారిలో పేష్వా ముఖ్యమైనవాడు. ఇక సైనిక వ్యవస్థకు సంబంధించి సైనికులకు వేతనాలను నగదు రూపంలో చెల్లించేవారు. దాడులకు వెళ్లే సమయంలో సైనికులకు ఒక ముఖ్య ఆదేశం ఇవ్వబడింది. సైనికులు ఎవరూ తమ భార్యలను గాని, ఆడ బానిసలను గాని, నాట్యకత్తెలను గాని వెంట తీసుకురారాదు. అలా తీసుకువచ్చిన వారి తల తీసివేయబడుతుంది అనేదే ఆ ఆదేశం. మొఘలులు తమ దండయాత్రా సమయాలలో తమ అంతఃపుర స్త్రీలను, ఆడ బానిసలను తెచ్చుకోవడంతో పోల్చి చూసినప్పుడు సైనికుల క్రమశిక్షణ విషయంలో శివాజీ ఎంత ఆదర్శప్రాయంగా ఉండేవాడో తెలుస్తోంది. నగరాల దోపిడీల విషయంలో కూడా సైనికులకు శివాజీ స్పష్టమైన ఆదేశమిచ్చాడు. అదేమిటంటే, ఏదైనా ఒక ప్రదేశాన్ని కొల్లగొట్టినప్పుడు రాగినాణాలు, రాగి, కంచు పాత్రలు దోపిడీ చేసిన సైనికుడికే చెందుతాయి. కానీ బంగారం, వెండి వస్తువులు, నాణేలు, రత్నమాణిక్యాలు ఏ మినహాయింపులు లేకుండా సైన్యాధికారికి అందించాలి. అతను శివాజీ ధనాగారానికి అందించాలి. ఆ కాలంలో శత్రుదేశ నగరాల లూటీ సర్వసామాన్యం అయినా సైన్యంలో క్రమశిక్షణ విషయంలో శివాజీకి ఎవరూ సాటిరారు. అంతేకాదు, సైనికులు ప్రయాణించేటప్పుడు పంట పొలాలను తొక్కకూడదని, ఏవైనా సరుకులు అవసరమైతే వాటిని అంగళ్లలో కొనాలని, అంతేకాని బలవంతంగా వర్తకుల నుండి స్వాధీనం చేసుకోకూడదని ఆదేశించాడు. ఆ రోజుల్లో సైనికులు పంటపొలాలను తొక్కుకుంటూ పోయేవారని, సరుకులను వర్తకుల నుండి బలవంతంగా తీసుకునేవారని, వారికి ఏ రకమైన నష్టపరిహారంగాని, వస్తువుల ఖరీదుగాని ఇచ్చేవారు కాదని, అందువలన రైతులు విరక్తి చెంది తమ రాజు రాజపుత్రుడా, ముస్లిమా అనే విషయానికి పట్టించుకునేవారు కాదని, అతను ఎవరైనా తమను బాధించేవాడేగదా.
అని ఉదాసీనంగా ఉండేవారని, అందువలన రైతులు తమకు కష్టం, నష్టం కలగకుండా చూస్తున్న శివాజీని తమ రాజుగా భావించుకున్నారని గోవింద పన్సారే అనే రచయిత who is Shivaji అనే గ్రంథంలో పేర్కొన్నారు అన్నారు మాస్టారు. వ్యవసాయాభివృద్ధి కోసం శివాజీ ఏమైనా చేశాడా మాస్టారు? అడిగాడు శ్రీకాంత్. చేశాడు శ్రీకాంత్. వ్యవసాయదారులకు ప్రభుత్వం ముందుగా అప్పులివ్వాలని, పంట వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలలో కొన్ని వాయిదాలలో తీర్చుకోవచ్చునని శివాజీ ఆదేశించాడు అన్నారు మాస్మారు. శివాజీ అఖిల భారత హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలని కోరుకున్నాడా మాస్టారు? అడిగింది మహాలక్ష్మి. లేదమ్మా, ఈ ప్రశ్నకు ప్రొ. వి. డి. మహాజన్ లాంటి చరిత్రకారులు అనేక మంది కాదనే సమాధానమే చెప్పారు. దానికి రుజువులుగా శివాజీ ఛత్రసాల్వందా అనే హిందూ వీరుని సహకారాన్ని తీసుకోవడానికి తిరస్కరించడాన్ని, హిందూ వ్యాపారులను పదే పదే దోచుకోవడాన్ని వారు చెబుతున్నారు. అందువలన శివాజీ ఒక శక్తివంతమైన మరాఠా రాజ్యాన్ని స్థాపించాడని మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు, ఇవి శివాజీ జీవితము, ఆయన పరిపాలనా విశేషాలు. వచ్చే క్లాసులో జరంగజేబు వ్యక్తిత్వము, మతం విషయంలో ఆయన విధానము తెలుసుకుందాం అంటూ లేచారు మాస్టారు. పిల్లలు మాస్టారిని అనుసరించారు.